నమస్తే friends, welcome to A R K Talks. Vijayawada మహానగరానికి మెట్రో రైల్ ప్రాజెక్టు యోగం లేనే లేదని, ఇది ఖచ్చితంగా రానే రాదని స్పష్టమైన సంకేతాలు వెలువడుతున్నాయి. ఇప్పటివరకు కొద్దిగా మినుకు మినుకుమంటూ ఆశ ఉండేది, ఏమో వస్తుందేమో అని. కానీ ఇప్పుడు వెలువడుతున్న సంకేతాలు, అందుతున్న సూచనలు బట్టి తెలుస్తుంది ఏంటంటే విజయవాడ మీకు మెట్రో రైల్ ప్రాజెక్టు ఖచ్చితంగా రాదుగాక రాదు, రానివ్వరు. రాదంటే రాదని రాదని కాదు, రానివ్వరు. మొదటి నుంచి కూడా పైకి చెప్పేది ఒకటి, లోన్ జరిగేది ఒకటి అన్నట్టుగానే విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టు వ్యవహారం సాగుతోంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం విభజన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెట్రో రైల్ ప్రాజెక్టు గురించి ఊరు వాడ ఊదరగొట్టింది. ఎన్నో కబుర్లు, ఎన్నో ప్రకటనలు, ఆర్భాటంగా హడావుడిగా ప్రెస్ మీట్లు, డెమాన్స్ట్రేషన్స్, మెట్రో మ్యాన్గా పేరొందిన ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ నిర్మించిన శ్రీధరన్ లాంటి వ్యక్తులను తరచుగా తీసుకువచ్చి వారితో పరిశీలన చేయించడాలు, డిపిఆర్లు, హడావుడి ఒకటే రెండు అని కాదు. ఇక దాదాపు మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఇవాళ రేపు వచ్చేసింది, దాంట్లో మరి ఎక్కడమే ఆలస్యం అంత హడావుడి చేసింది. ఓకే, ఆ ఐదేళ్ళు గడిచిపోయాయి ఏమి జరగకుండానే. తర్వాత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయన ప్రభుత్వం ప్రభుత్వానికి వేరే ప్రాధాన్యాలు ఉండటంతో దాన్ని పట్టించుకోలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలోని తెలుగుదేశం ఆధ్వర్యంలోని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ విజయవాడ మెట్రో రైలు గురించిన సందడి సంరంభం కొన్నాళ్ళపాటు ధృతంగా సాగింది. మొదట దీన్ని గన్నవరం దాకా తీసుకెళ్తాం, ఆ తర్వాత రాజధాని వరకు ఎక్స్టెండ్ చేస్తాం, ఇట్లా కృష్ణానగర్ ఇంకో వంతెన కడతాం, దానిపై ఇంకో వంతెన కడతాం, ఇట్లా ఒకటి రెండు కాదు లెక్కకు మిక్కిలుగా ప్రకటనలు, హడావుడి, ఆర్భాటాలు, టూర్లు వంకపెట్టి అన్నీ జరిగినాయి. సరే, ఫస్ట్ టైం ఇది అయిపోయింది, ఈసారి ఖచ్చితంగా వస్తుంది అనుకున్నాం. కానీ జరుగుతుంది ఏంటంటే విజయవాడకు మెట్రో రైలు ఖచ్చితంగా రాదు, రానివ్వరు. విజయవాడలో వచ్చి బికారులాగా వేసుకోవడానికి సరిగ్గా బట్టలు, తొడుక్కోవడానికి చెప్పులు కూడా లేకుండా వచ్చి తర్వాత కాలం కలిసి వచ్చి షావుకారులై నేడు రాజకీయాల్లో ఇతర రంగాల్లో చక్రం తిప్పుతున్న చాలామంది విజయవాడ మెట్రో వరకు సైంధవులు, గ్రహణం పట్టినట్టు పట్టారు విజయవాడ మెట్రో రైలుకు. చాలామందికి నిష్ఠూరంగా అనిపించవచ్చు కానీ ఖచ్చితంగా అంతే. ఆ వంక పెట్టి ఈ వంక పెట్టి ఎట్లా కుట్టా విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఆపేస్తే మనకు ప్రశాంతంగా ఉంటుంది అనుకునేవాళ్ళు కొల్లలు కొల్లలుగా తయారయ్యారు రాజకీయాల్లో, వ్యాపార రంగాల్లో, ఇతర రంగాల వారు బిగ్ షాట్స్. మీకు డౌట్ రావచ్చు, అదేంటి మెట్రో రైల్ ప్రాజెక్ట్ వస్తే వారికి ఇబ్బంది అని. ఇక్కడ విజయవాడలో ఎవరికి ఎవరికి వారికి సొంత ఎజెండాలే. ఇందాక చెప్పినట్టుగా చొక్కాలో రూపాయి పొగలో లేకుండా బెజవాడ వచ్చి వందల కోట్లకు పడగలెత్తి వారు వారి పిల్లలు తరతరాలు తిన్న తరగని సంపద కూడబెట్టిన వాడు కూడా విజయవాడ పట్ల ఈశుడు మాత్రం కృతజ్ఞతగా కృతజ్ఞత కానీ విశ్వాసం కానీ లేకుండా, ఏమాత్రం మమకారం ప్రేమ లేకుండా తను పీల్చి పిప్పి చేయడానికి విజయవాడ నగరం ఉందన్న ధోరణిలో వ్యవహరించడం వల్లే విజయవాడకి దుర్గతి పట్టింది. ఒక్కడ ఒక్కడంటే ఒక్క రాజకీయ నాయకుడు సిన్సియర్గా విజయవాడ కోసం కృషి చేసిన వాడు ఇప్పట్లో ఇప్పుడు లేడు. గతంలో ఉండేవారు.
కానీ ఆ తర్వాత క్రమక్రమంగా ఇట్లా అన్నగారు చెప్పినట్టు అనేవారు కుక్కమూతి పిందులని, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముంటారని ఈ తంతు రాజకీయ నాయకులు తయారయ్యారు. ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎంపీలుగా, కార్పొరేటర్లుగా ఇట్లా ప్రతి స్థాయిలో వీరే. వీరికల్లా అనవసరం, విజయవాడ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, తాము బాగుంటే చాలు, తమ పొట్టలు నిండితే చాలు, తమ ఖజానాలు గలగల కాసులతో నిండిపోతే చాలు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన బిల్లును ప్రవేశపెట్టినప్పుడు పార్లమెంట్లో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొన్ని హామీలు ఇచ్చింది. వాటిలో ప్రధానమైనవి విజయవాడ, విశాఖపట్నం మెట్రో రైలు సౌకర్యం కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. దాన్ని కట్టుబడి చర్యలు కూడా తీసుకుంది. కానీ వీరు మాత్రం నిబంధన చెప్తున్నట్టు సైంధవులు, రాహుకేతువుల్లాగా కొద్దిమంది రాజకీయ నాయకులు వారికి అండదండలుగా ఉండే వారికి లోపాయకార సంబంధాలు నెరిపే ఎంతోమంది వ్యాపార ప్రముఖులు, ల్యాండ్ లార్డ్స్ వీరందరూ కూడా విజయవాడ మెట్రోకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య దిగ్విజయంగా మోకాలెట్టగలిగారు. దీనికి వారు అప్పట్లో కేంద్ర మంత్రిగా ఉన్న ఒక ప్రముఖ నాయకుడి సహాయం తీసుకున్నారు, తెలుగువారు ఆయన. ఆయన ఇప్పటికి కూడా విజయవాడ చుట్టుపక్కలే శాసనసభ్యుడిగా కూడా ఉన్నారు. ఈ తండ్రి మీద నేను అప్పట్లో ఆంధ్రజ్యోతి ప్రిన్సిపల్ కరస్పాండెంట్గా కరస్పాండెంట్గా ఉన్న నేను విజయవాడ మెట్రోకు కేంద్ర మంత్రి మోకాలడ్డు అని పెద్ద కథనం రాశాను. అది అప్పట్లో సంచలనం కలిగించింది. దాంట్లో నేను రాసింది ఏంటంటే, విజయవాడలోని ప్రధానంగా బందర్ రోడ్లో పెద్ద పెద్ద బిగ్ షాట్స్ అందరి ఇళ్ళు, ఆస్తులు ఇవన్నీ ఉంటాయి, వ్యాపార సముదాయాలు, హోటల్స్ ఇవన్నీ కూడా. ఈ ఎక్కడ మెట్రో రైల్ కారిడార్ వచ్చి ఎలివేటెడ్ కారిడార్ కాదు, పైనుంచి వెళ్తే కనుక వీళ్ళ ఆస్తులు అందం వీళ్ళ ఆస్తులకు అందం తగ్గుతుందని, గిరాకీ తగ్గుతుందని ఈ ఉద్దేశంతో వీరందరూ కలిసి ఒక దిగ్విజయ నాటకం బ్రహ్మాండంగా ఆడారు. అందుకు ఇందాక చెప్పిన అప్పటి కేంద్ర మంత్రి, ఇప్పుడు కూడా ప్రజాప్రతినిధిగా ఉన్న ఒక బడా వ్యక్తి సహాయం తీసుకున్నారు. ఆ ప్రకారం అందరూ ఒక కొత్త వాదన తెరపైకి తీసుకొచ్చారు. అదేమిటి అంటే, విజయవాడలోని అత్యంత రద్దీగా ఉండే బందర్ రోడ్ పైన ఏర్పాటు చేసిన కారిడార్ కాదని, దాని వెనకాల ఒక బందర్ కాలువ ఉంటుంది, అక్కడ జనం ఉండరు. ఆ బందర్ కాలువకు అటు ఇటు పిల్లర్స్ వేసి దానిపైన మెట్రో కారిడార్ నడిపితే చాలా అందంగా, సుందరంగా, అద్భుతంగా కనిపిస్తుంది విజయవాడ అంటారు. ఇది విచిత్రమైన ఇది ఇంత విచిత్రమైన అసంబద్ధ వాదన ఎవరు చేయలేరు. విజయవాడ నాయకులను కొద్దిమంది విజయవాడ శ్రేయస్సు కోసం పాటుపడుతున్నాం అని చెప్పుకునే కొద్దిమంది పెద్ద తలకాయలు తప్ప. అందువల్ల చెప్పింది ఏంటంటే, ఇట్లా పైన మెట్రో రైలు మీదుగా వెళ్తూ ఉంటే కింద కాలువ కనపడుద్ది, పక్కన కృష్ణానది కనపడుద్ది, కాబట్టి ఆహ్లాదభరితంగా ఉంటుంది ప్రయాణం, అద్భుతంగా ఉంటుంది అని అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేసి బందర్ రోడ్డుకి వచ్చి అక్కడి నుంచి బస్సు ఆటో ఎక్కి మళ్ళీ ఇళ్ళకి వెళ్ళాలంట. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అధికారం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ, భాజపా, జనసేన కూడా మళ్ళీ బెజవాడ మెట్రో రైలు కదలిక మళ్ళీ మొదలైంది. ఇలా జరుగుతూనే ఉంది. కానీ ఈ లోపల దేశంలో ఎన్నో మెట్రో రైలు ప్రాజెక్టులు ఒకటి రెండు దశలో అయిపోయాయి. కానీ మనం మాత్రం బెజవాడ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఇది ఉత్తిపుణ్యానికి ఇవ్వాల కేంద్రం రాష్ట్రం విభజించింది కాబట్టి అప్పుడు యూపీఏ ప్రభుత్వం అందుకు పరిహారంగా విజయవాడ ప్రకటించిన మెట్రో రైలు ప్రాజెక్టు మాత్రం ఎక్కడ వేసి గొంగళి అక్కడే అన్నట్టుగా కనీసం నత్తలు కూడా సిగ్గుపడేట్టుగా అక్కడే ఉంది.
అతి త్వరలోనే అది కూడా లేకుండా దీన్ని పూర్తిగా మడతపెట్టేసే ప్రయత్నాలు ఉధృతంగా సాగుతున్నాయి. అందుకు ఈసారి వారు ఎంచుకుంటే ఏంటంటే, మొదటిసారి ఏమో అలైన్మెంట్ మార్పు మీద లేపున గందరగోళం. ఇప్పుడు ఏమంటున్నారంటే విజయవాడ చుట్టూతా కొన్ని విజయవాడ వెస్ట్ బైపాస్ వచ్చింది కాబట్టి, కొన్ని రై హైవేలు రాబోతున్నాయి కాబట్టి విజయవాడకు మెట్రో రైలు అవసరం లేదట అని దాదాపు వీళ్ళే అంటున్నారు. అసలు వీళ్ళెవరు వద్దంటాకి ప్రభు ప్రకటన ఇచ్చింది, హామీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఏర్పాటు చేసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంది. నువ్వు తీసుకోవాలంతే కానీ అయితే మంచి మంచి అయితే వీలైతే ఇంకా ఎక్కువ, ఇంకా ఎలా కాదు ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయండి చెప్ప. కొద్ది మంది కోసం విశాఖ విజయవాడలో ఉన్న కొన్ని లక్షలాది మంది ప్రయోజనాలు, విజయవాడ భవిష్యత్తును వీళ్ళు పణంగా పెడుతున్నారు కొంతమంది. ఎందుకంటే మెట్రో రైలు అంటేనే సామాన్యంగా ఇది అర్థం ఏమిటి? మెట్రో నగరాల్లో అంతర్గతంగా ఉండే రవాణా సమస్యలు పరిష్కరించి ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాన్ని, సౌకర్యమైన, సుఖమైన, చౌకైన ప్రయాణ సౌకర్యం అందుబాటులో తేవటం ఈ మెట్రో రైల్ ప్రాజెక్టులు. అందువల్లనే దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ చేసినా సక్సెస్ అవుతున్నాయి. ప్రజలు వాటిని ఆదరిస్తున్నారు, వాటి వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. కానీ ఇక్కడ మాత్రం విజయవాడలో ఒకసారి కారిడార్ చేంజ్ అంటాడు ఒకడు, తర్వాత ఇంకొకడు వచ్చేమో ఇప్పుడు కొత్తగా ఏమంటారు చుట్టూతో హైవేలు వస్తున్నాయి కాబట్టి విజయవాడ మెట్రో మా ఊళ్ళో అక్కర్లేదంట. మెట్రో రైలు ఉద్దేశించింది అంతర్గత నగరాల్లో ఉండే అంతర్గత రవాణా సౌకర్యం మెరుగుపరచడానికి. విజయవాడలో రెండు ప్రధాన రోడ్లు, ఏలూరు రోడ్డు, బందర్ రోడ్లు ట్రాఫిక్ ఎలా ఉంటుందో, ఇది అది అంతకంతకు ఎలా పెరిగిపోతుందో దాంట్లో ఇరుక్కుని మాలాంటి వాళ్ళకి నిత్యం తెలుసు, ప్రముఖులకు కూడా తెలుసు. కానీ వారు ఏంటంటే ఉండే ఇక్కడ ఉండే తక్కువ కాలం కాబట్టి ఇప్పుడు ఎక్కడెక్కడ విదేశాల పర్యటనలో వేరు వేరే చోట సేద తీరుతుంటారు కాబట్టి వాళ్ళ పెద్ద ప్రజల పట్టింపు, ప్రజల బాధలు పట్టింపు లేదు. విజయవాడను పిండేస్తున్న ఎంతోమంది రాజకీయ స్వార్థానికి విజయవాడను బలిగానివ్వటం అంటే మనందరం మనకు మనం ద్రోహం చేసుకున్నట్టే. మనకి ఇట్లా మన విద్యాబుద్ధి నేర్పించి మనకి నీడనిచ్చి మనం ఇంతవరకు చేసిన నగరానికి తీరని పాపం, తీరని అపరాధం చేసినట్లే.